నమస్కారం, ప్రజా గొంతుకకు స్వాగతం. నేను మీ యజ్ఞ. రాజకీయాలు లేవు, రహస్యాలు లేవు, ఏ పార్టీ జెండా లేదు, వ్యక్తిగత ఎజెండా అస్సలు లేదు. జనం కోసమే ప్రశ్నిస్తాం, జనం కోసమే గళమెత్తుతాం, జనం గోడును చూపిస్తాం. ప్రజా సమస్యలపై అలు పెరుగని పోరాటం, పరిష్కారం మార్గం కోసం ఇప్పుడు అహర్నిశలు ఆరాటం. పాలకుల మొద్దు నిద్ర వదిలించడమే rajnews ముఖ్య ఉద్దేశం. పేదోడి ఆనందమే మా అంతిమ లక్ష్యం. సమస్య మీది, పోరాటం మాది. ప్రచారం కోసం కాదు, పరిష్కారం కోసం ముందుకెళ్దాం. అహంతో ఉన్న నేతల కళ్ళు తెరిపిద్దాం, సామాన్యుడికి అండగా నిలుద్దాం. మనకు రావాల్సింది దక్కించుకుందాం, మనకు కావాల్సింది ఖచ్చితంగా అడిగేద్దాం. నిర్భయంగా దూసుకెళ్దాం, ప్రజా గళం విప్పుదాం. ప్రజా పాలన కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కృషి చేద్దాం. అందుకోసమే rajnews ప్రజా గొంతుక కార్యక్రమాన్ని ఆయుధంగా చేసుకుందాం. తెలంగాణలో నిరుద్యోగుల జంగ్ సైరన్ మోగుతోంది. స్వరాష్ట్రంలోనూ కొలువుల తండ్లాట తప్పడం లేదు. ఉద్యోగాల కోసం నిరుద్యోగుల నిప్పులు దరువేస్తున్నారు. జాబ్ నోటిఫికేషన్లపై టీ సర్కార్ జాప్యం అభ్యర్థుల పాలిట పెను శాపంగా పరిణమించింది. లక్షల్లో నిరుద్యోగులు, వేలల్లో ఖాళీలు ఉన్నాయి. కానీ రిక్రూట్మెంట్ అడుగు ముందుకు పట్టం లేదు. జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్ లెస్ క్యాలెండర్ గా మారిందంటున్నారు అభ్యర్థులు. నాడు అరచేతిలో వైకుంఠం చూపించారు, నేడు మౌనరాగం వహిస్తున్నారంటూ మండిపడుతున్నారు. అప్పుడేమో ఊరించారు, హామీలతో ఊదరగొట్టారు. కానీ ఇప్పుడేమో గప్చుప్ అయ్యారు. జాబులు ఎప్పుడు ఇస్తారు సారు అంటూ నిలదోస్తోంది తెలంగాణ నిరుద్యోగ లోకం. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఏడాదిన్నరలో ఎన్ని జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చారు అంటూ ప్రశ్నిస్తున్నారు. కొలువుల కొట్లాటపై ఇవాల్టి ప్రజా గొంతుక. నీళ్లు, నిధులు, నియామకాలు ఇవే తెలంగాణ ఉద్యమాన్ని పరవళ్లు తొక్కించాయి, ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించి పెట్టాయి. తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఇక్కడి భూమిపుత్రులు ఎంతో ఆశపడ్డారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన నష్టం తెలంగాణ రాష్ట్ర సాధనతో తీరుతుందని విశ్వసించారు. అందుకే క్యాంపస్లను యుద్ధ క్షేత్రాలుగా మలిచారు. లాఠీలకు తూటాలకు వెరువక తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించారు. తెలంగాణ పొద్దు పొడిచి 11 ఏండ్లైనా నిరుద్యోగుల కష్టాలు మాత్రం తీరలేదు. వారి కడగండ్లు ఇంకా ఆగనూ లేదు. నిరుద్యోగుల బాధలు చెప్పుకుంటే భారతం, రాసుకుంటే రామాయణం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఒక కారణం నిరుద్యోగ యువత అని స్వయాన ముఖ్యమంత్రి గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజుల్లోనే చెప్పారు మనకి. సో కానీ అదే నిరుద్యోగ యువతని ఇవాళ ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మోసం చేస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలోకి రాకముందు మా డిమాండ్స్ ఏంటివి అనేది మేము వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. వాళ్ళ కోసం నిరుద్యోగ యువత పనిచేయడం జరిగినప్పుడు ఆ సమస్యలన్నీ తీర్చాల్సిన బాధ్యత ఎవరిది ఉంటుంది? ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంటుంది. అందులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిది ఉంటుంది. ఎందుకు నేను రేవంత్ రెడ్డి గారు అంటున్నా అంటే, మాకు హామీలు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. స్వయాన రేవంత్ రెడ్డి గారు పిసిసి చీఫ్ ఉన్నప్పుడు తను ఇచ్చారు కాబట్టి మేము ఖచ్చితంగా రేవంత్ రెడ్డినే క్వశ్చన్ చేస్తాం. సో ఆ ప్రాసెస్ లో మాకు ఇచ్చిన హామీలు ఏంటి? ప్రియాంక గాంధీని తీసుకొచ్చి యూత్ డిక్లరేషన్ ఇప్పించి అందులో నిరుద్యోగ భృతి ఇప్పిస్తామన్నారు. 2 లక్షల రాహుల్ గాంధీనేమో చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి తీసుకొచ్చి 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినారు. ఆ సేమ్ టైం జాబ్ క్యాలెండర్ కూడా ఇప్పిస్తామని చెప్పినారు. కానీ అందులో ఏ ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చలేదు కదా ప్రభుత్వం. సో ప్రభుత్వాన్ని నేను అడుగుతాను, మీరు నెరవేర్చకపోగా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? 60,000 ఉద్యోగాలు మావి అంటున్నారు. 60,000 ఉద్యోగాలు ఎక్కడి నుంచి మీరు తెచ్చి ఇచ్చిండ్రు? ఎప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చిర్రు? మరి ఆ సమాచారం ఎందుకు ఇవ్వట్లేదు? బయటకు ఎందుకు చెప్పట్లేదు? ఎంతవరకు ఇచ్చినాం ఇచ్చినాం అంటున్నారు, అది చెప్పట్లేదు. మళ్ళీ నిన్న మొన్న ఏమంటారు, మేము 1,00,000 ఉద్యోగాలు ఇచ్చేస్తాము, 2.5 సంవత్సరాలు 1,00,000 ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మేమే అవుతాం అంటున్నారు. ఏ రకంగా 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. సేమ్ టైం ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలని మావి అని చెప్పుకుంటున్నారు కదా, మరి అదే రాష్ట్రానికి ఉన్న అప్పుల్ని ఎందుకు మావి అని మీరు ఓన్ చేసుకోవట్లేదు? ఉద్యోగాలు మీరు ఓన్ చేసుకుంటున్నప్పుడు ఏవైతే లక్షల కోట్ల అప్పు ఉంది అని రుద్దుతా ఉన్నారు కదా రేవంత్ రెడ్డి, వాటిని కూడా మీరు ఓన్ చేసుకోండి, అవి కూడా మా అప్పులే అనండి. అంటే మంచి అయితే ఒప్పుకుంటారు, చెడైతే మీవి కాదు. ఇది ఏ రకంగా న్యాయం అయితే చెప్పండి.
పోరాడారు, ఆందోళనలు చేశారు, ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు కూడా తీసుకున్నారు, ఏళ్లకేళ్ల పాటు నిరీక్షించారు. రాష్ట్రం వచ్చినా వాళ్ల తల రాతల్లో మాత్రం మార్పు రానే లేదు. స్వరాష్ట్రంలో కూడా న్యాయం జరగలేదు. ఉద్యోగ ఖాళీల భర్తీ ప్రక్రియకు ముందుకు సాగడమే లేదు. తెలంగాణ ప్రభుత్వం తీసుకురావాలనుకున్న జాబ్ క్యాలెండర్ అమలు జాడే లేదు. ఏడాది కాలంలో భర్తీ చేయనున్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లను ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ ఎప్పుడు అనే అంశాలపై అభ్యర్థులకు ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే జాబ్ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం. 2024 ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది రేవంత్ సర్కార్. గ్రూప్ 1 ఇతర ఉద్యోగాలతో పాటు ఇతర కేటగిరీలకు చెందిన 15 రకాల ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు చేసింది. కానీ ఆ మాటలు కాగితాలకే పరిమితం అయ్యాయి. ఆయా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ల విడుదల, పరీక్షల నిర్వహణకు తేదీలు ప్రకటించింది ప్రభుత్వం. కానీ ఇప్పటికే ఆ జాబ్ క్యాలెండర్ అమలుకు నోచుకోనే లేదు. దీంతో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది. అదే ప్రతిపాదిక మీద గవర్నమెంట్ నిరుద్యోగులే ఫామ్ చేసినట్టు. ఇంకా మాకు ఇప్పుడున్న నోటిఫికేషన్లు ఏం లేవు. మళ్ళీ ఇప్పుడు జీపీఓకి ఉన్న ఎస్ఐ కానిస్టేబుల్కి ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరాలు కూడా లేవు వాళ్ళ దగ్గర కూడా. ఆర్థిక శాఖ తొందర ఆమోదించి మాకు నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ఇప్పుడు ఇంతకుముందు చేసిన గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఫిల్ చేసింది. అట్నే ఇప్పుడు మాకు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి మమ్మల్ని చూడాలని చెప్పి మేము 3 ఇయర్స్ నుంచి లేదు, 3-4 ఇయర్స్ నుంచి ఇప్పుడు లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కొత్త జీపీ, లాస్ట్ గవర్నమెంట్ విఆర్ఓ వ్యవస్థ తీసేసి ఇప్పుడు ఈ గవర్నమెంట్ జీపీ వ్యవస్థను తీసుకొచ్చింది. మళ్ళీ లాస్ట్ వాళ్ళని తీసుకున్నారు కదా, ఇప్పుడు కొత్త వాళ్ళని కూడా మమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ బాగానే గ్రూప్స్ ఇస్తున్నది. ఫస్ట్ మొన్న ధర్నా చేస్తే కూడా గ్రూప్ అన్నప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ కొత్త రిక్రూట్మెంట్ చేస్తామన్నారు. వీడికే తక్కువనే చేసారు, ఎంత 785 ఏమో చేసారు. మళ్ళీ ఒకటి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాం మొత్తం. ఎందుకంటే 3 ఇయర్ నుంచి 4 ఇయర్స్ కష్టపడ్డాం. ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయి, ఎంతోమంది గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. మళ్ళీ ఇస్తుందని హోప్తోని గవర్నమెంట్ని అడుగుతున్నాం. ఇక మేనిఫెస్టో ప్రకారం ఇవ్వాలని వేడుకుంటున్నాం. నోటిఫికేషన్ ఇస్తే ఇంకా ఆశతో ఇంకా ఎక్కువ పోస్టులు ఉంటే చదవాలని అనిపిస్తుంది. గవర్నమెంట్ని అదే అడుగుతున్నాం. మేనిఫెస్టో ప్రకారం వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. నేను 3 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నా, 23 నుంచి. గ్రూప్సే గ్రూప్ 1, గ్రూప్ 2. అది ప్రధాన డిమాండ్. గ్రూప్స్ మళ్ళీ రిక్రూట్ చేయలే, కొత్త క్యాలెండర్ ఇస్తామన్నట్లుగా మళ్ళీ ఇవ్వాలి.
రేవంత్ ప్రభుత్వం ప్రకటించిన తొలి జాబ్ క్యాలెండర్ ప్రకారం 2024 సెప్టెంబర్ నుంచి ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రకటనలు వెలువడాలి. కానీ ఎస్సీ వర్గీకరణ అంశంతో నోటిఫికేషన్ల విడుదల ఎక్కడికక్కడ నిలిచిపోయింది. అయితే 2025 ఏప్రిల్ 14న ఎస్సీ వర్గీకరణ ఉత్తర్వులను ప్రభుత్వం జారీ చేసింది. ఆ రోజు నుంచి, సరిగ్గా ఆ రోజు నుంచి రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించి అమలు చేస్తున్నారు. ఉద్యోగ నియామకాలకు అడ్డంకిగా మారిన వర్గీకరణ సమస్య తొలగిపోవడంతో ఉద్యోగ నియామకాల ప్రకటనల జారీకి మార్గం సుగమమైనప్పటికీ ఆ తరువాత కూడా ఒక్క ఉద్యోగ ప్రకటన కూడా వెలువడలేదు. తక్షణమే జాబ్ నోటిఫికేషన్లు వేయాలని డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు నిరుద్యోగులు.
స్టేట్ అనేది పోస్ట్ పోన్ అవుతున్నది ఎగ్జామ్స్. అందువల్లనే నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాను. అదైతే ఇయర్లీ ఇయర్లీ పడుతుంది కాబట్టి దానికోసం నేను చదువుతున్నాను. ఇది పోస్ట్ పోన్ అవుతుంది కాబట్టి దీనికి నేను చదవట్లేదు. గవర్నమెంట్ కొంచెం కరెక్ట్గానే ఉండట్లేదు. పోస్ట్ పోన్ అవుతుంది, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవుతూనే ఉన్నాయి. మన గ్రూప్ 1 రిలీజ్ అయిన తర్వాత కూడా అది కోర్టులో కేసు నడుస్తుంది. గవర్నమెంట్ అయితే మాకు ఇయర్లీ ఇయర్లీ క్యాలెండర్ ఇవ్వాలి ఎగ్జామ్స్ ఇది.
గతంలో ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడో ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినాడు కదా, అవి భర్తీ చేయకుండా కేవలం టీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్లకే నియామక పత్రాలు ఇచ్చి 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినామంటుండు. ఇది తప్పు. కొత్తగా ఉన్నాయి వేకెన్సీస్ని తీసి జాబ్ క్యాలెండర్ వేయాలని కోరుకుంటున్నాం. ఇదివరకు ప్రకటించిన జాబ్ క్యాలెండర్ 2024 నుంచి వెళ్ళి అమలు పరచడం లేదు. అది ఎస్సీ వర్గీకరణ అని చెప్పినారు, కానీ అది ఎస్సీ వర్గీకరణ అయిపోయి 2 నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ అమలు చేయడం లేదు. దాని ప్రకారం ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన జీపీఓ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి నోటిఫికేషన్లు ఇవ్వాలని.
నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ ఉద్యమ నినాదమే, ఈ స్ఫూర్తే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు పునాది రాళ్లుగా నిలిచాయి, మూల స్తంభాలుగా నిలిచాయి. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను తెగించి యువత, నిరుద్యోగులు ముందున్నారు. తమ రాష్ట్రం తమకు వస్తే ఉద్యోగాలు, ఉపాధి లభిస్తాయని ఉద్యమాన్ని పరవళ్లు తొక్కించారు. ఎంతో ఆశతో, దుందుడుకు స్వభావంతో ముందుకు పరిగెత్తారు. అంతేకాదు, ప్రత్యేక రాష్ట్రం వస్తే నిరుద్యోగుల సర్కారీ కొలువు కల నెరవేరుతుందని ఉద్యమం సమయంలో తెలంగాణ వాదులు గొంతెత్తారు. కానీ తెచ్చుకున్న తెలంగాణలోనూ కొలువుల తండ్లాట తప్పడం లేదు. 2025 ఏప్రిల్ నాటికి కొత్త జాబ్ క్యాలెండర్ విడుదల చేయాల్సి ఉంది. కానీ విడుదల కానే లేదు. ఏ ఏ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు జరుగుతుందా అనే సందిగ్ధంలో నిరుద్యోగ అభ్యర్థులు ఇప్పుడు తీవ్రంగా సతమతమవుతున్నారు. ఉద్యోగ ప్రకటనల జారీ జాప్యంతో వయో పరిమితి దాటిపోతుందేమోననే ఆందోళన కొందరిని తీవ్రం భయానికి గురిచేస్తోంది. గత జాబ్ క్యాలెండర్తో తాత్కాలిక కొలువులను వదిలేసి ఉద్యోగాలకు సిద్ధమవుతున్నోళ్లు ఇప్పటికీ నోటిఫికేషన్లు విడుదల కాకపోవడంతో లబో దిబోమంటున్నారు. ఎన్నికలప్పుడు ఉద్యోగాలను అమ్ముకున్నారంటూ, లీకేజీలతో నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారంటూ కాంగ్రెస్ లీడర్లు ఆందోళనలు చేశారు. చిక్కడపల్లి లైబ్రరీకి ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని కూడా రప్పించారు. తమ ప్రభుత్వం వస్తే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటూ హామీ కూడా ఇప్పించారు. కానీ ఇప్పటికీ ఆ హామీపై హతి గతి లేదు. అలాగే తాము అధికారంలోకి వస్తే ఉద్యోగాల వెల్లువ సృష్టిస్తామన్నారు రేవంత్. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కాంట్రాక్టు ఉద్యోగులపై వివక్షను అంతమొందిస్తామన్నారు. కానీ అవన్నీ హామీలుగానే మిగిలిపోయాయి.
మీరు ఎంతసేపు నిరుద్యోగ యువత వల్ల వచ్చినామని చెప్పుకోవడానికి మమ్మల్ని వాడుకుంటున్నారు, కానీ మీరైతే మాకేం చేయట్లేదు. అండ్ ఇంకొకటి నిరుద్యోగ భృతి, అది అప్పుడు ఇవ్వలేదు ఇవ్వలేదు అని kcr ప్రభుత్వాన్ని అవహేళన చేసినారు. మరి ఇప్పుడు మీరు ఎందుకు ఇవ్వట్లేదు? ఈ రోజు అవన్నీ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, గాంధీలు అందరూ వచ్చి మాకు ప్రమాణాలు చేసిరు, హామీలు ఇచ్చిపోయినారు. ఇవాళ ఏ ఒక్క గాంధీ ఎందుకు రావట్లేదు తెలంగాణకి? ఎందుకు మా సమస్యల గురించి అడగట్లేదు? ఈవెన్ మేము ఏఐసిసి వాళ్ళని అప్రోచ్ అవుతున్నాం, ఫోన్లు చేస్తాం ఏఐసిసి వాళ్ళకి, వాళ్ళకి అన్ని అప్డేట్స్ ఇస్తున్నా కూడా వాళ్ళు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు, రెస్పాన్సే లేదు అసలు అటు సైడ్ నుంచి. అంటే మీరు అందరూ ఖాళీ మాటలు చెప్పుకోవడానికే, మాటలు చెప్పుకోవడానికే ఉన్నారు తప్ప చేతలలో మీది శూన్యమే, ఏం లేదు అక్కడ. ఇవ్వకపోతే ఇవ్వను అని చెప్తే కనీసం ప్రైవేట్ సెక్టర్ లో కన్నా యువత వెళ్తారు. కానీ ప్రతి 2 రోజులకు ఒకసారి మీరు పేపర్లో గమనిస్తుంటే త్వరలో ఈ నోటిఫికేషన్, త్వరలో ఆ నోటిఫికేషన్, త్వరలో ఇన్ని వేల ఉద్యోగాలను త్వరలో త్వరలో అని ఇస్తున్నారు.
అది చూసుకుంటూ సరే వస్తాయేమో, మళ్ళీ ఇప్పుడు నేను అటు పోతే నా ప్రిపరేషన్ అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అంతే మెంటల్ టార్చర్ ఎంత అవుతున్నా కూడా, ఎంత ఫినాన్షియల్ ఇబ్బందులు ఉన్నా ఏమున్నా అట్లాగే పుస్తకాలు పట్టుకొని ఉన్నారు.
జాబ్ క్యాలెండర్ ప్రకటన.